హాయ్ అండి, welcome back to Aswi Cooks. పూరీలు చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ వీడియోలో చూపించిన కొలతలతో చేస్తే ప్రతి పూరి పొంగుతూ సాఫ్ట్గా ఉంటుందండి. కొత్తగా వంట నేర్చుకునేవారు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పూరీల తయారీ కోసం మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోండి. ఒక పావు స్పూన్ ఉండేటట్లుగా ఉప్పును వేసుకోండి. రెండు టీ స్పూన్ల నూనెను కూడా వేసుకోవాలి. ఈ పిండంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండంతా కలిసిన తర్వాత మనం కొంచెం కొంచెంగా నీళ్లను వేసుకుంటూ ఈ పిండిని ముద్దలా చేసుకోవాలండి. ఒకేసారి నీళ్లను వేయకూడదు. నీళ్ళు ఎక్కువైపోయాయంటే పూరీలు పొంగకుండా తప్పడగా వచ్చేస్తాయండి. చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి అంతా మరీ చపాతీ పిండిలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడు మనకు పూరీలు బాగా వస్తాయండి. దీనిపైన కొంచెం నూనె అప్లై చేసుకుని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఈ పిండిని మరొకసారి కలుపుకుందామండి. పిండి నాని కొంచెం సాఫ్ట్గా తయారవుతుందండి. ఇలా పిండి అంతా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. మొత్తం పిండి అంతా కూడా ఇదే విధంగా ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని పూరీలా ఒత్తుకోవాలి. పూరీలా ఒత్తుకోవడం కోసం పూరీ బల్ల తీసుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దను పెట్టి పిండిని రెండు వైపులా తిరగేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా నిదానంగా ప్రెస్ చేస్తూ పూరీలా ఒత్తుకోవాలండి. ఈ పూరీలు చేసేటప్పుడు గోధుమ పిండితోటైనా సరే చేసుకోవచ్చండి. మనం పిండితో చేస్తే నూనెలో వేయించేటప్పుడు పిండి అంతా నూనెలో పడిపోతుందండి. చూడండి, పూరి మరీ పలుచగా కాకుండా దలసరిగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇలా పూరీలు తయారు చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేయాలండి. డీప్ ఫ్రై కోసం స్టవ్ పై బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా పూరిని వేసి నిదానంగా పై పైన ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే పూరి బాగా పొంగుతుందండి. దీన్ని రెండు వైపులా కాల్చుకుని తీసేసుకోవాలి. ఈ పూరి చేసేటప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి, పూరీలు బాగా పొంగుతాయి. నూనె వేడి తగ్గిన పూరీలు సరిగ్గా పొంగవండి. కొంచెం నూనె వేడిగా ఉన్నప్పుడే ఈ పూరీలు వేసుకుంటూ చేసుకోండి. ఇలా మొత్తం పూరీలన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈ పూరీలను అయితే తయారు చేసుకోవచ్చు.
చూసారు కదండి, ప్రతి పూరి పొంగుతూ ఎంత చక్కగా వస్తుందో. ఇలా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో పూరి కర్రీ ఏ విధంగా తయారు చేయాలో వీడియో ఉంది, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.